హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే దొండకాయ శనగపప్పు కర్రీ, గ్రేవీ కర్రీ నేను ఎలా తయారు చేయబోతున్నానో చూపిస్తాను. సో అంతకన్నా ముందు నా వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుందండి కంపల్సరీగా. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం మీడియం సైజ్ ఆనియన్లు అలాగే పచ్చిమిర్చిలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగాక మనం దొండకాయల్ని పొడగ్గా కాకుండా ఇలాగ రౌండ్గా కట్ చేసుకొని వేయించుకుందాం. ఇలా ఒక 2 కప్పుల వరకు 2 కప్పుల వరకు కట్ చేసుకొని వేయించుకుందామండి. అలాగే శనగపప్పు కూడా రాత్రంతా నానబెట్టుకొని మనం వేసేసుకుందాం. సో ఇవి బాగా ఆయిల్లో వేయించుకోవాలండి. ఇవి బాగా వేగితే మనకి కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇవి బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్లు మనం ఉప్పు అయితే యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే కొంచెం ఉప్పు పడుతుంది, ఎందుకంటే ఇవి ఉడకాలి కాబట్టి టైం పడుతుంది దొండకాయ ఉడకడానికి. కొంతమంది కుక్కర్లో వేస్తారు కానీ టేస్ట్ బాగోదు. సో మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకుందాం. సో చూసారు కదా, ముక్కలు అయితే బాగా ఉడికాయి. కొంచెం మాడుతుంది కదా, కొంచెం చూసుకోవాలండి. మనం ఆయిల్ కూడా బాగా వేసుకోవాలి. సో టమాటోస్ కూడా వేసుకొని బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఇవి బాగా వేయించుకున్నాకే మనం ఇందులో కారం అనేది యాడ్ చేసుకుందాం. కారం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని మనం కలుపుకోవాలండి. ముందు ముక్కలకి బాగా పట్టుకోవాలి ఆ కారం అనేది. సో కారం కూడా బాగా కలుపుకుందాం, ముక్కలతో పాటు మనం కలిపేసుకుందామండి. సో ఇప్పుడు ఇందులో మనం కాసేపు మనం మగ్గించుకోవాలండి. మగ్గించుకోవాలంటే కొంచెం మనం ఇందులో మనకి వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కొంతమంది చింతపండుతో కూడా అయినా చేసుకోవచ్చు అండి. సో నేను ఆ రెండు వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను కొంచెం మనం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు సరిపోకపోయినా ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ముక్క తినేసి తర్వాత మనకి ముక్కకి సరిపోయిందా లేదని చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి, ఎందుకంటే మీరు కూడా తినాలి కాబట్టి. నాకు కొంచెం కారం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువే తింటాను. సో ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే వాటర్ యాడ్ చేస్తున్నానండి. ముక్కలు ములిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. ఇది మాత్రం ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఉడికించుకుందాం. మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. తర్వాత ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 30 నిమిషాల వరకు అలా మగ్గించుకుందామండి. ఎందుకంటే దొండకాయలు ఉడకాలంటే బోల్డు టైం పడుతుంది. సో సో దొండకాయలు ఉడకాలంటే టైం పడుతుంది కాబట్టి చూసుకొని కొంచెం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూసుకొని మనం ఆపేసుకుందాం. సో ఇది కొంచెం మన దగ్గర పడాలి, ఇంకా కొంచెం దగ్గర పడితే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది పుల్కాల్లోకి, రైస్ ఐటమ్స్లోకి చాలా బాగుంటుందండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకుంటా. బాయ్.